శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. హాయ్ అండి, ఈరోజు ఒక కొత్త వీడియోలోకి వచ్చేసానండి. రండి అందరూ చూద్దరు కానీ మీ అందరికీ బాగా యూజ్ అవుద్దండి ఈ వీడియో మాత్రం. ఎప్పటి నుండో చేయాలనుకుంటున్నానండి, ఈరోజు చేస్తున్నానండి ఈ వీడియో. మనకి అందరికీ ఫ్రిడ్జ్లు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారండి, ఏసీ ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారండి. ఏసీ లేదన్న ఇబ్బంది లేకోకుండా కరెంట్ ఆదా చేసుకునే చిన్న వీడియో అండి ఇది. మనం బోర్డు కరెంట్ ఆదా చేసుకోవచ్చండి. నెల వచ్చేటప్పటికి 3-4 వేలు కరెంట్ బిల్ వస్తుందండి ఏసీలు ఉన్న వాళ్ళకి. మనకైతే మామూలు 400-500 కరెంట్ బిల్ సరిపోద్దండి ఈ ట్రిప్ మనం చేసుకుంటే. పొద్దున్నే లేవగానే 2 వాటర్ బాటిల్ డీప్లో పెట్టుకోవాలండి. 2 బాటిల్స్ డీప్లో పెట్టుకుంటే ఇలా సాయంత్రం మనం పడుకునేటప్పటికి ఇలా గడ్డకడతాయండి. అలాగే 2 కొబ్బరి చిప్పలు పోయాలండి. కొబ్బరి చిప్ప నిలుస్తలేదని ఇంకోండి ఒక కప్పులో పెట్టాను. ఇదిగోండి గడ్డ కట్టేసింది చూడండి. ఇలా సాయంత్రానికి ఇలా గడ్డ కడుతుందండి. అలాగే ఒక టబ్బ తీసుకోవాలండి. అలాగే నార్గోని ఒకటి తీసుకోవాలండి. ఇదిగోండి నార్గోని, గోను సంచులు ఉంటాయి కదండి, మనం ధాన్యం పట్టుకుంటాం, అలాగే ఏమన్నా మనకి పట్టుకుంటాం కదండి గోను సంచులు, ఇవండి అదండి. అందరూ ఇది లేని వాళ్ళు ఉంటారు కదండి, మందపాటి దుప్పట్లు ఉంటాయి కదండి, దుప్పటి క్లాతులు ఉంటాయి కదా, ఆ దుప్పట్లో మడత పెట్టి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఒక గ్లాసు వాటర్ చల్లాలమ్మ దీని మీద. ఇలాగా ఇలా ఇలా చల్లి వాటర్ చల్లి గోను లేని వాళ్ళు మందపాటి క్లాత్ దుప్పటి క్లాత్ ఇచ్చేసుకోండి. ఈ గోను ఉన్న వాళ్ళు ఇదైతే బాగా యూజ్ అవుద్దండి. నేను ఇప్పటికీ 20 రోజులు బట్టి చేస్తున్నానండి ఇలాగా. నాకు చాలా బాగా యూజ్ అయిందండి. అసలు ఏసీ లేదు, ఏసీలో పడుకోలేదు అన్న ఫీలింగే లేదండి. ఏసీ గాలి ఒక రకం, అది కొంచెం వేడిగా ఉంటుందండి ఏసీ గాలి, అంతేం కూలింగ్ కదండి. ఇది ఎంత కూలింగ్గా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇట్లా పెడతానండి. గడ్డ కట్టేసింది కానీ ఇది ఒకటి. ఇదిగోండి గడ్డగట్టిన బాటిల్స్ కూడా ఇలా పెడతాను. పొద్దున్నే లేవగానే ముందు పని చూసుకుంటానండి. 2 బాటిల్ నిండా వాటర్ పోసి, కప్పు నిండా వాటర్ పోసి డీప్లో పెడతాను. సాయంత్రానికి ఇలా గడ్డ కడతాయి. ఇంకో అరగంట పడుకుంటాం అనేటప్పటికి తీసి ఇలా గోను పట్ట వేసి నీళ్ళు చల్లి ఇలా ఐస్ గడ్డ కట్టి తీసుకొచ్చి బాక్సు వాటర్ బాటిల్ ఈ గోను పట్ట మీద పెడుతున్నాను. ఫ్యాన్ గాలికి అసలు ఏసీ కదండి, ఏసీ కూడా సరిపోదండి. పెద్ద సముద్రం దగ్గర పెద్ద పచ్చని చెట్ల దగ్గర కూర్చుంటే మనకి ఎంత బాగుంటుందో అలా ఉంటుందండి. అదొకటండి. మళ్ళీ ఇలాగ ఒక డబ్బలో కాస్త 1 లీటర్ వాటర్ పోసి ఇలా 2 బాటిల్స్ ఇట్లా పెడుతున్నానండి. ఇలా పెట్టి రూమ్లో అడ్డం లేకుండా ఒక పక్కంటే ఇలా పెడతానండి. పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, కాళ్ళ కట్ట తగలకుండా రూమ్లో ఒక మూలగా ఒక పక్కకి ఇలా పెట్టుకోవాలండి. ఇది ఒక పక్కకి ఇలా పెట్టాలండి. రూమ్లో అటోటి ఇటోటి ఉంటుంది, మధ్యలో ఫ్యాన్ గాలి వస్తుంది. ఆ ఫ్యాన్ గాలికి ఎంత బాగా యూజ్ అవుద్దనండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను 20 రోజులు బట్టి ఈ ట్రిప్ పాటిస్తున్నానండి. నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మాకు చిన్న పాప ఉందండి. పాప కూడా చాలా బాగా నిద్రపోతుందండి. అంత క్రితం ఉడికి నిద్రపోయేది కదండి సరిగా.
ఈ పెట్టిన తర్వాత అసలు హాయిగా నిద్రపోతుందండి. పాప కదండి, మేము కూడా పెద్దవాళ్ళం కూడా నిద్రపోతున్నామండి. ఒక గదే కదండి, పక్క గదిలో కూడా తలుపులు తీసుంటే చల్లగా కూలింగ్ వస్తుందండి. మీరు ఈ వీడియో మాత్రం ఏ చూసినా చూడకపోయినా ఇది చూసి మీరు కూడా ఇలా ఇది చేసుకోండి, కరెంట్ బిల్ ఆదా చేసుకోండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ పెట్టండి, షేర్ చేయండి.